Kushaiguda శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవస్థానంలో ఘనంగా నాగుల పంచమి పండుగని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో ఘనంగా నాగుల పంచమి వేడుకలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా భారీ ఎత్తున మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలిపారు.
ఇదే జరగమ్మా. అమ్మ ఒక్క నిమిషం, ఫోటో తీస్తున్నామా? అంటే వాళ్ళు ప్రెస్ వాళ్ళు, ఎన్టీ వాళ్ళు.
నరసింహారెడ్డి నామధేయస్య, లతా నామధేయస్య, హర్షనామధేయస్య, నరసింహనామధేయస్యానాం సహ కుటుంబస్య దావత్ చేయాలి. ఇంకా రా ముందర వేస్తే అందరికి వేస్తా. కౌండిష గోత్రవస్య వెంకటేశ్వర గోత్రం పరిచల గోత్రవస్య ఆంధ్ర శ్రీనివాస దేశ్య పద్మనాభ దేశ్య మధుకుమార
మమ్మీ ఇట్రా జర కొంచెం.
వీడియో కాదు కానీ ఏంటంటే ఇక్కడ
లత నీది చేయి కనబడతలేదా మీరు?
ఆ నీళ్ళు చంపేదండి.
ఇది వాసవి కన్యకా దేవస్థానం. ఇది తాత కిష్టయ్య గారి దాసనాయ జ్ఞాపకార్థము నిర్మించడం జరిగింది. ఇది వాసవి శివనగర్లో కుషాయిగూడలో ఉంది. నా పేరు దాసి అక్షయ్ గుప్తా, ఫౌండర్ చైర్మన్ నేను. ఇంకోటి ఈ పుట్ట కార్యక్రమం ఏంటంటే 100 సంవత్సరాల చరిత్ర గల పుట్ట ఇది. ఈ గుడి వచ్చి నేనే ఒక 30 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి దిగ్విజయంగా నడుచుకుంటూ వస్తుంది. ప్రతి బేస్తవారము అన్నదానం జరుగుతుంది. సుమారు 400 నుంచి 500 మందికి అన్నదానం జరుగుతుంది. ప్రతి పండగకి, ఏ దసరా కానీ, శివరాత్రి కానీ, సీతారామ కళ్యాణం కానీ, ఉగాది కానీ, ప్రతి పండుగకు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కొన్ని వేల మంది భక్తులు వస్తుంటారు. అన్నదానం కూడా ప్రతి గురువారం నాడు బాగా మంచి బాగా భక్తుల సహకారంతో బాగా జరుగుతుంది సార్. ఇది
ఇలా పండుగ సందర్భంగా చెప్పు.
ఇవాళ పండుగ సందర్భం నాగచవితి అండి. ఇలా నాగుల పంచమి రోజున మా ఈ పుట్ట వచ్చి నేలి మా తాత నుంచి ఉందండి. తాతల కాలం అంటే 100 సంవత్సరాల పైన చరిత్ర కలిగిన పుట్ట అయింది ఇది. ఆల్రెడీ ఇప్పుడు పాము ఉంది లోపల, మీకు ఎవరు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ పాము తిరుగుతుంది లోపల ఇది. కానీ ఎవరిని ఇంతవరకు ఎవరిని ఏమీ అనలేదు. మా గుళ్ళో కూడా వస్తుంది, శివాలయంలోకి వస్తుంది, అమ్మవారి దగ్గరకు వస్తుంది. అక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం తిరుగుతుంది. ఇంతవరకు మాత్రం ఎవరిని ఏమీ లేదు. చాలా పెద్దగా ఉంటుంది పుట్ట అది. మన పుట్ట ఒకటి పెద్దగా ఉంటుంది, పాము కూడా చాలా పెద్దది. పురాతన పాము, ఇప్పటికి కాదు పాము, చాలా పురాతన పాము. మా ఇంట్లో నుంచి వచ్చింది ఈ పుట్ట కూడా. ప్లస్ మా పాము కూడా మా ఇంట్లో ఉన్నప్పుడు తరతరాలుగా ఇది వస్తుంది ఇక్కడ. ఈ గుడి చరిత్ర చాలా బాగుంటుంది. భక్తులు చాలా అధికంగా పాల్గొంటారు.
నాకు అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. ఆల్మోస్ట్ ఈ గుడి కట్టేసి ఒక 55 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. అండ్ ఈ పుట్ట వచ్చేసి ఆల్మోస్ట్ లైక్ మామయ్య చెప్పినట్టు 100 ఇయర్స్ కింద నుంచి ఉందండి.
జర గట్టిగా మాట్లాడు.
ఒక ఇంట్లో యాక్చువల్ 100 ఇయర్స్ నుంచి పుట్ట ఉంటే అక్కడి నుంచి పుట్టను పట్టుకొచ్చేసి ఇక్కడ వేసినాం. ఇక్కడ కూడా చాలా పెద్ద పుట్ట వెలిసింది. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ మీకు ఇక్కడ 3-4 పుట్టలు కనిపిస్తాయండి. ఇంకా ఎవ్రీ ఫెస్టివల్కి కానీ ఇక్కడ చాలా మంచిగా అవుతుంది. అన్ని ఈవెంట్స్ మంచిగా అవుతాయి. అందరు దాతలు కూడా మంచిగా వస్తారు, అందరు సహకరిస్తారు. సో అందరి సహకారంతో మా అన్నయ్య కూడా సపోర్ట్తో అందరు మంచిగా గుడి మంచిగా డెవలప్ చేస్తారండి. ఇంకా ఏమన్నా ఈ గుడి ఇంకా డెవలప్ కావాలి, మీకు ఏమన్నా డొనేట్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు దయచేసి అందరూ కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
31 బాగుంది చూడండి, మళ్ళా లేకుంటే
ప్రతిష్ట చేశాము. చేసినప్పటి నుంచి మాకు చాలా మంచిగా అనిపించింది. అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి, అన్నీ బాగా జరిగినాయి.
అవునా?
మేము ఇక్కడ ప్రతిష్ట చేసినప్పుడు మాకు మంచిగా అనిపించింది.
ఇది ఈ నెల 3 కానీ 31 కానీ బాగుంది.
భగవంతుని దయ వల్ల అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా, న్యాయంగా, ధర్మబద్ధంగా అన్నీ జరుగుతున్నాయి.
అంటే 31 చూసుకో మళ్ళీ అట్లయితే లాస్ట్ గురువారం.
ఇది దేవుడు మహిమ మటుకు చాలా బాగా.
దేవాలయంలో అర్చకులను చేస్తున్నాను. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మొదటిగా ఈ దేవాలయంలో ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు అంగరంగ జరుగుతాయి. అలాగే నాగుల పంచమి రోజు కానీ, అలాగే కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజు కానీ ఇక్కడ ప్రతి ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు పుట్టకు పాలు పోస్తూ ఉంటారు. అలాగే ఇక్కడున్న నాగేంద్ర స్వామి ఎవరికి హాని చేయకుండా తనంటూ తాను చేసుకుంటూ మాకు ప్రతినిత్యం కనిపిస్తూ ఉంటాడు. ఏదో విధంగా ఎక్కడ కూడా హాని చేయకుండా సంపూర్ణంగా స్వామి అనుగ్రహంతో ఇక్కడ అందరు కూడా సంపూర్ణంగా ఉన్నాము.